Welcome to my YouTube channel Jakkulajvtv. Andhra Pradesh రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం, రైతులకు సంబంధించినటువంటి పొలాల బాటలు మారతాయేమోనని, బాగు చేస్తారేమోనని, మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా, పెరుగుతున్నటువంటి రవాణా సౌకర్యాలకి అనుగుణంగా కూలీల యొక్క ఒత్తిడి మేరకు వారి యొక్క అవసర రీత్యా రైతులు ఆటోల్ని, ట్రాక్టర్ని ఆహ్వానించడం జరుగుతుంది. అవి పొలాలకి వెళ్ళాలంటే పొలాల బాటలు నీట్గా ఉండాల్సిన అవసరం ఈ రోజున ఏర్పడింది. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి గమనిస్తూనే ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్టీలు అయితే మారుతున్నాయి తప్పితే రైతులకు సంబంధించినటువంటి పొలాల బాటలు బాగుపడ్డ చరిత్ర గత పదిహేను ఇరవై సంవత్సరాల పాటు చూస్తూనే ఉన్నాం. విసుగు చెందాం, వేసారాం. ఈ ప్రభుత్వం వస్తే మా బాటలు బాగు చేస్తుంది, ఈ ప్రభుత్వం వస్తే మా బాటలు బాగు చేస్తుందని ప్రభుత్వాల కోసం ఎదురు చూస్తూ, ప్రభుత్వాలని రిక్వెస్టులు చేస్తూ, రాజకీయ నాయకుల్ని ప్రాధేయపడుతూ విసుగు చెంది వేసారి ఇక వీరి వల్ల పనులు అవ్వవు, వీరి వల్ల పొలాల బాటలు బాగుపడవు అనే ఒక ఉద్దేశంతో కేసానుపల్లి గ్రామంలో దాదాపు ఒక నూట ఇరవై నూట ముప్పై ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఒక యాభై మంది దాకా సమిష్టిగా కలిసికట్టుగా నిర్ణయం తీసుకుని దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక కిలోమీటర్ పైచిలుకునున్నటువంటి పొలాలకు సంబంధించినటువంటి బాటని బాగు చేసుకోవడం జరుగుతుంది. అసలే వ్యవసాయ రంగం అప్పుల ఊబిలో కొట్టుకొని పోయింది. పొలం సాగు చేద్దామంటే భయమవుతుంది. అయినా గత్యంతరం లేని పరిస్థితులు. పొలాలకి సంబంధించిన బాట నీటుగా ఉంటేనే కూలీలు మీ చేను దగ్గరకు వస్తామంటున్నారు. కూలీల డిమాండ్ పెరిగిపోయింది. ఆటో ఉంటేనే మా ఇంటి దగ్గర ఆటో ఉండాలి, మీ పొలం గట్టున ఆటో దిగాలి, అప్పుడు మాత్రమే మేము పొలాలకు వస్తాం, లేకపోతే మేము నడము, మేము పనిచేయాల్సిన అవసరం లేదు, మాకెటు ప్రభుత్వాలు డబ్బులు ఇస్తున్నాయి, అమ్మ ఒడి, తాత బుడ్డి, ఫ్రీ బస్సులు, చేయూతలు ఇలాంటి డబ్బులు ఇస్తూనే ఉన్నాయి కాబట్టి మేము పొలం పని చేయాల్సిన అవసరం మాకైతే లేదు. కాకపోతే ఆట విడుపుగా టైంపాస్గా ఇంట్లో కూర్చున్న యోగాలు లేకపోతే ఇలాంటివి చేయాలి కాబట్టి అదేదో పొలం పనికి చేస్తే కథ యోగా చేసినట్టు ఉంటుంది, ఒక రూపాయి డబ్బులు వస్తుంది అన్న ఉద్దేశంతోనే మేము పొలం వస్తున్నాం. మాకు కావాలని కాదు, మీకు ఇష్టమైతే మీరు మాతో అవసరం ఉంది పని చేయించుకోవాలి అనుకుంటే మా ఇంటి దగ్గర ఆటో పెట్టండి, మీ పొలం గట్టును మమ్మల్ని దించండి, అప్పుడు మాత్రమే చేలో పనిచేస్తాం, లేకపోతే లేదు అనే ఒక దృఢమైన సంకల్పంతో వారు ఉండటం మూలాన ఈ రోజున రైతులుగా మాకు తప్పనిసరి పరిస్థితి, గత్యంతరం లేని పరిస్థితి.
ప్రతి ఒక్క రైతుకి ఈ రోజున మా బాట బాగు చేసుకోవడానికి ఎకరానికి ఇంతని చందాలు ఇచ్చిన ప్రతి రైతు ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నాడు. కానీ తప్పనిసరి పరిస్థితి. మరి ఏం చేయాలి? పొలాల దగ్గరికి ఆటో వెళ్తేనే వ్యవసాయ పనులు సాగుతాయి. ప్రభుత్వాలు ఎదురు చూస్తున్నాం గత ఇరవై సంవత్సరాలు బట్టి ఈ పార్టీ మారితే ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగు చేస్తుంది, ఈ పార్టీ మారితే బాగు చేస్తుంది. ఏ పార్టీ బాగు చేసిన పరిస్థితి కనిపించలేదు. అందుకే దాదాపు ఒక యాభై అరవై మంది రైతులమి ఎకరానికి మూడు నుంచి నాలుగు వేల రూపాయల దాకా ఖర్చు పెట్టుకొని మా పొలాలకు సంబంధించినటువంటి బాటని ముందుగా క్వారీల నుంచి వచ్చేటటువంటి వేస్ట్ని తోలించేసి దాని మీద రోడ్డు రోలర్ని ఎక్కించి తిప్పించి తదుపరి గ్రావెల్ తీసుకొచ్చేసి రోడ్డును పోసుకొని చాలా నీట్గా తయారు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మాకు పొలాలకు సంబంధించినటువంటి బాట సౌకర్యం మెరుగుపడిన తర్వాత పొలాలకి రేట్లు పెరుగుతాయి, కూలీలకి సౌకర్యవంతంగా ఉంటుంది. మాకు కొంచెం కష్టమని అనిపించినా సరే సౌకర్యాలు మాత్రం బాగా ఉంటాయి. రైతులందరినీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, కుదిరితే ప్రజాప్రతినిధుల మీద ఒత్తిడి తెచ్చేసి పొలాల బాటలు బాగు చేయించుకోండి. లేని పక్షంలో మనం ఎన్నో నష్టపోతున్నాం, పొలాలు వేసి లక్షల్లో నష్టపోతున్నాం. ఎకరానికి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు మనకున్నటువంటి అవసరాన్ని బట్టి ఒక్క సంవత్సరం మూడు నాలుగు వేలు ఖర్చు పెడితే ఒక ఎకరానికి ఒక ఇరవై సంవత్సరాల దాకా బాటల్ని మరలా మనం రూపాయి ఖర్చు పెట్టే పరిస్థితి లేకుండా రిపేర్ చేయించుకున్నట్లయితే చాలా చక్కగా మన బాటలకి మన పొలాలకి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఆ దిశగా అడుగులేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలానే గవర్నమెంట్ని కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఇంట్లో కూర్చోపెట్టి ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తున్నారు సార్. వ్యవసాయ రంగంలో రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. వాటికి మెయిన్ వసతులు పంట కాలువలు, పొలాలకు సంబంధించిన బాటలు. ఈ రెండు సక్రమంగా కనుక ప్రభుత్వం చర్యలు తీసుకుని బాగు చేసినట్లయితే వ్యవసాయ రంగానికి కొంత చేయూతనిచ్చిన వారు అవుతారు. కానీ ఈ రోజున గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, రాజకీయ నాయకులు గమనిస్తే పార్టీ మీటింగ్లకి కోట్లాది రూపాయలు ఖర్చు పెడతారు. కానీ అదే గ్రామంలో పొలాలకు సంబంధించిన బాటలకి సై ఒక రూపాయి ఖర్చు పెట్టమంటే ఖర్చు పెట్టే పరిస్థితులు ఈ రోజున రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అన్ని పార్టీల్లో ఉన్న నాయకులు అదే పంతాల కొనసాగుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు, గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు పొలాలకు సంబంధించిన బాటలు బాగు చేయాలని చెప్పేసి, పంట కాలువలు బాగు చేయాలని చెప్పేసి చేతులు జోడించి వేడుకుంటున్నాం. అలానే రైతులు కూడా ఒక అడుగు ముందుకేసుకొని ఎవరో వస్తారు ఏదో చూస్తారని ఎదురు చూసే బదులు కొన్ని లక్షల రూపాయలు మనం ప్రతి సంవత్సరం నష్టపోతూనే ఉన్నాం పంటలేసి.
మన పొలాలకు సంబంధించినటువంటి బాటలకి మూడు నాలుగు ఐదు వేలు పెట్టుకుంటే వచ్చే నష్టం లేదు కాబట్టి మనమన్నా ఒక అడుగు ముందేసుకొని ఇప్పుడు మేము ఏది విధంగా అయితే చందాలు వేసుకొని రోడ్డును బాగు చేసుకున్నాం అదేవిధంగా మీరు కూడా ముందడుగేసి సౌకర్యవంతమైన రోడ్లు చేసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటూ మెరుగైన సమాజం కోసం నా వంతు కృషిగా నేను నాకు అవకాశం ఉన్నంత వరకు ఈ యొక్క ఇటువంటి కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుతూ పది మందికి ఉపయోగపడే పనులు చేయటంలో ఉన్నటువంటి ఆ తృప్తిని నేను ఆస్వాదిస్తూ ఆనందంగా సంతోషంగా ఉన్నాను. పనిచేసేటప్పుడు కొంచెం కష్టం అనిపించినా సరే పది మంది అక్కడికి వెళ్తూ బాట బాగుందని వాళ్ళ తృప్తిని వెలిపుచ్చినప్పుడు ఆ ఆనందం వేరుగా ఉంటుంది. అది పొందటం ఒకసారి మనిషి అలవాటు చేసుకుంటే జీవితాంతం దానికోసమే పోరాటం చేస్తాడు. అది ఒకసారి రుచి చూడటానికి ప్రతి ఒక్కరూ అడుగు ముందుకేయాలని చెప్పేసి నా వీడియో ముఖంగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.